సినీ అగ్ర హీరో జూనియర్ ఎన్టీఆర్ నలభై రెండవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని మంగళవారం రాత్రి డిపో సెంటర్లోని గౌడ యూత్ ఆధ్వర్యంలో అభిమానులు సంబరాలు జరుపుకున్నారు. పదిహేను సంవత్సరాలుగా ఎన్టీఆర్ జన్మదిన వేడుకలను విశేషంగా నిర్వహిస్తున్నట్లు అభిమానులు ఈ సందర్భంగా పేర్కొన్నారు. చలనచిత్ర సీమలోని అగ్ర హీరోల్లో ఒకరైన నందమూరి తారక రామారావు జూనియర్ ఎన్టీఆర్ నలభై రెండవ పుట్టినరోజును పురస్కరించుకుని డిపో సెంటర్లోని గౌడ్ కాలనీలో గల గౌడ యూత్ ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా బాణసంచా కాలుస్తూ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం ఎన్టీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. తమ అభిమాన హీరో నందమూరి తారక రామారావు జూనియర్ ఎన్టీఆర్ నటనకు తాము అభిమానులమని, అదే రాజకీయాల్లోకి వస్తే తాము కార్యకర్తలమని వెల్లడించారు. ఆయన మరిన్ని పుట్టినరోజులు జరుపుకొని ఆరోగ్యంగా ఉండాలని ఆకాంక్షిస్తూ తమ హీరో జూనియర్ ఎన్టీఆర్ వెంటే తాము నడుస్తామంటూ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో P Venky, K Sai Kumar, P Chandu, A Sai Murali, B Suresh, Giri తదితర అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నలభై రెండవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు స్థానిక డిపో సెంటర్లో గౌడ కాలనీ గౌడ యూత్ ఆధ్వర్యంలో ఘనంగా జరగడం జరుగుతుంది. గత పదిహేను సంవత్సరాలుగా ఇది మా ఆచారం లాగా సంక్రాంతి, ఉగాది పండుగ ఎట్లానో అట్లానే మా అన్న జూనియర్ ఎన్టీఆర్ పండుగ కూడా అలాగే జరుపుకుంటూ మేము అందరు అభిమానులతో జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు అంటే అదొక పండగలా భావిస్తూ ఒక సంక్రాంతి ఉగాది లాగా అట్లానే చేసుకుంటూ పొద్దున్నుంచి మేము ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ కేక్ కటింగ్ దాకా ఎదురు చూస్తూనే ఉంటాము. ఆయన సినిమాల్లో ఉంటే ఆయన నటనకి అభిమానులుగా ఉంటాం మేము ఎప్పుడు. ఆయన రాజకీయాల్లోకి వెళ్ళాడంటే కార్యకర్తలా ఉంటాము. ఎటైనా కట్టకాలే వరకు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులుగానే ఉంటాము, జూనియర్ ఎన్టీఆర్తోనే ఉంటాము. ఇలాంటి పుట్టినరోజులు మొన్న నలభై రెండు కాకుండా ఇంకా నూట రెండు ఇంకా ముందు ముందు చేసుకుంటూ ముందు ముందు స్థాయికి ఎదుగుతూ అభిమానులను ఆనందపరుస్తూ మాలాంటి అభిమానులు ఎంతోమందిని ఆధారపరుస్తూ ఇంకా పైకి ఎదగాలని కోరుకుంటూ.